హలో అండి, మీరు రాత్రి నిద్రపోతున్నప్పుడు కాళ్ళు మీద ఏదో పాకుతున్నట్టు, లేకపోతే కాళ్ళు తరచూ కదపాలనే ఆతృత, ఆరాటం ఏమన్నా కలుగుతుందా మీకు? ఈ సిమ్టమ్స్ మీకు ఉన్నాయంటే ఈ వీడియో మీకోసమే. దాన్నే రెస్ట్లెస్ లెగ్ సిండ్రోమ్ అంటాము. ఇది మీ కాళ్ళు కదిపే అలవాటు కాదు, ఇది ఒక నరాల సమస్య. సో ఇది ఎందుకు వస్తుంది? యూజువల్గా ఐరన్ లోపం ఉన్న వాళ్ళకి, B12 లోపం ఉన్న వాళ్ళకి, లేకపోతే న్యూరోపతి are నరాలు చివర్లు దెబ్బతింటే కనుక కొంతమందిలో జెనెటిక్స్ వల్ల కూడా ఈ కండిషన్ వస్తుంది. అలాగే గర్భిణీలు లేకపోతే కిడ్నీ ఫంక్షన్ లోపం ఉంటే కనుక కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇవి లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ తోటి మనం సిమ్టమాటిక్గా ట్రీట్ చేసుకోవచ్చు, కానీ ఒక్కొక్కసారి మందులు కూడా అవసరం ఉంటాయి. సో ఇది మీకు కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరికన్నా ఈ సమస్య ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఇంకా ఫుల్ లెంత్ డీటెయిల్గా ఈ టాపిక్ మీద వీడియో కావాలంటే కామెంట్ సెక్షన్లో RLS అని టైప్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.